ముందుగా అందరికీ జై భీమ్. నా పేరు సాకే కుల్లాయప్ప, ఎస్సీ జనసంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే కర్ణాటక స్టేట్ ఇన్ఛార్జ్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మన అనంతపురం జిల్లాలో ఎస్సీ జనసంఘం ఆఫీస్ నందు నూతన కమిటీ ఎన్నిక చేయడం జరిగింది. ఈ నూతన కమిటీ సందర్భంగా ఈరోజు రాయలసీమ జిల్లాల ఇన్ఛార్జిగా అన్నగారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ ఎస్సీ జనసంఘం గురించి చెప్పాలంటే చాలా టైమే పడుతుంది. ఎస్సీ జనసంఘం స్థాపించినప్పుడు మమ్మల్ని అందరూ వెనక అంతా ఎగతాళి ఆడినట్లే ఉంది, వీళ్ళు సంఘం ఓపెన్ చేయడం ఏంది, వీళ్ళు నడిపేది ఏందని. కాకపోతే ఆ రోజు నుంచి మేము కూడా ఒక చెట్టు నాటి ఒక చెట్టు ఒక్కొక్క వేరు ఒక్కొక్క వేరు ఒక్కొక్క వేరుకు ఒక్కొక్క కొమ్మలాగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా నూతన కమిటీలు అలాగే వేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు వచ్చేసి నూతన కమిటీలు ఎన్నుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ సమస్యలపైన పోరాటం, ఎస్సీల పైన, ఎస్టీల పైన, బీసీల పైన, మైనార్టీల పైన జరుగుతున్నటువంటి దాడులు ఇవన్నీ ఖండించాలంటే ఒక్క మనిషితో అయ్యే పని కాదు. ఒక్క చెట్టుకు 100 రెక్కలు ఉంటే గాలి బాగా వీస్తుంది. ఒక చెట్టుకు కనీసం వేర్లు ఉంటే ఆ చెట్టు స్టామినా అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక వేరులై ఒక గుట్ట మాదిరి బాగుంటే ఒక స్ట్రాంగ్ గా ఉంటామని చెప్పేసి మేము ఈ రోజు ఆ చెట్టు నాటినటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు దాసగాంపల్లి కుల్లాయప్ప గారికి మేము మనస్ఫూర్తిగా ఈ రోజు మీ కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజు మేము ఒక చెట్టులో ఒక కొమ్మలో ఉండడం కారణం ఎవరంటే ఒక ఎస్సీ జనసంఘం దాసగాంపల్లి కుల్లాయప్పన్న గారు ఆ రోజు ఒక చెట్టు నాటడం వల్ల ఆ చెట్టుకు నీళ్లు పోసి చెట్టు విస్తరించబడింది. ఈ రోజు అదే కారణంగా ఎస్సీల పైన, ఎస్టీల పైన, బీసీల పైన, మైనార్టీల పైన ఎక్కడ దాడి జరిగినా కూడా అక్కడ ముందంజలో ఉన్నటువంటి ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ దాసగాంపల్లి కుల్లాయప్ప గారి ఘనత అని కూడా చెప్పుకోవచ్చు మనం. ఇంకా చెప్పుకుంటూ పోతే ఎస్సీ జనసంఘం ప్రతి ఒక్క ఎస్సీ కుటుంబానికి 3 ఎకరాల భూపంపిన చెప్తే కదిరి నుంచి మల్లికాంలో వచ్చేసరికి ఆయనకు 2 కాళ్ళకు బొబ్బలు పోవడం జరిగింది. కాలు తీసి కాలు పెట్టలేని పరిస్థితి. ఆ రోజు అదే నేనే చెప్పాను, ఈ పాదయాత్ర మనం ప్రజల కోసం చేయడం ఎందుకు, మనకు వీటికి ఆపేద్దాం, లేదు నా కాళ్ళు ఏమైనా సరే, నేనేమైపోయినా సరే, నా జాతి కోసం కాళ్ళకు బొబ్బలు వచ్చినా సరే, నా కాళ్ళు భక్తులు చిందించినా సరే ఈ పాదయాత్ర ఆపకూడదు. నాకు జరుగుతున్నటువంటి అన్యాయం మా దళితులకు ఎవరు జరగకూడదు, మన ఎస్సీలకు ఎవరు జరగకూడదు. నేను చేసినటువంటి ఈ పోరాటం కనీసం కొంతలో కొంతమందికైనా న్యాయం జరిగే విధంగా ఉండాలి. అందుకోసం నా ప్రాణ త్యాగానికి పోవడానికి కూడా నేను సిద్ధపడను. అదే టైంలో పాదయాత్ర చేసే టైంలో కొంతమంది నాయకులు, అప్పుడున్నటువంటి గవర్నమెంట్ నాయకులు ఫోన్లు చేసి బెదిరించడం జరిగింది. మీరు పాదయాత్ర ఆకపోతే మీరు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి మేము ఎత్తుకొని పోతామని. ఎవరికి భయపడే సీనే లేదు. పాదయాత్ర ఆపాలనుకుంటే మీరు డైరెక్ట్ వచ్చి ఆపండి, మీరు ఫోన్ల ద్వారా అలా బెదిరిస్తే ఇక్కడ బెదరడానికి ఎవరు లేరు అని చెప్పేసి అనంతపురం నుంచి కదిరి నుంచి అనంతపురం కలెక్టర్ ఆఫీస్ వరకు పాదయాత్ర చేసి ఆ రోజు మా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ జరిగిన తర్వాత కొంతమంది నాయకులు దాని మధ్యలో కట్ చేయడం మాకు చాలా బాధాకరం. అదే ఇప్పుడు వ్యవస్థాపక అధ్యక్షులు చెప్పినటువంటి మాట, రాబోయే రోజుల్లో ఎస్సీ జనసంఘం పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా ముందుగా ఉంటుంది, ముందుకు పోతుందని చెప్పేసి ఈ సభావర్గాన్ని ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేక గుణాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మేము ఇలా మాట్లాడడానికి కారణమైనటువంటి డాక్టర్ దాసనాపల్లి కుల్లాయప్ప గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై భీమ్, జై హింద్.